Hi friends, MM life dream ఛానల్కి స్వాగతం. ఈరోజు మీ ముందుకి ఒక మంచి ఓపెన్ ప్లాట్ని తీసుకొచ్చాను. కరీంనగర్ టు గోదావరిఖని వెళ్ళే హైవేకి ఒక హాఫ్ కిలోమీటర్ ఉంటుంది. ఊరికి స్టార్టింగ్లోనే ఉంది, ఇళ్ళ మధ్యలోనే ఉంది. ఇంతకీ ఈ ఓపెన్ ప్లాట్ ఎక్కడా అనుకుంటున్నారా? పూసాల విలేజ్లో ఉంది. ల్యాండ్ డైమెన్షన్స్ వచ్చేసి నూట మూడు ఇంటూ ఇరవై ఏడు, మూడు వందల తొమ్మిది గజాలు. ల్యాండ్ వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్. ఈ ల్యాండ్ ముందట వచ్చేసి ఇరవై ఫీట్ల రోడ్డు ఉంది. ల్యాండ్ మీద ఎలాంటి లిటిగేషన్స్ లేవు. ఈ ల్యాండ్కి వచ్చేసి పదిహేను లక్షలు చెప్తున్నారు. మీకు ఎవరికైనా ఈ ల్యాండ్ మీద ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి కాల్ చేసి మిగతా డీటెయిల్స్ తెలుసుకోవచ్చు. ఎవరైనా ప్రాపర్టీస్ కొనాలి అనుకున్నా, అమ్మాలి అనుకున్నా స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి కాల్ చేయండి. ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.